నమస్కారం గురుగారు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
గురుగారు, ఒక సందేహం. ఆర్థికంగా వెనుకబడిన వారు లక్ష్మీదేవి ఇంట్లోనే ఉంటే బాగుంటుంది, లక్ష్మీదేవి మనతో ఉంటే మనం ఆర్థికంగా ఎదుగుతాం అనుకునే వాళ్ళకి మీరిచ్చే పరిహారం ఏంటి?
శ్రియం లక్ష్మీమౌపలామంబికాం గాం. మనమందరం కూడా చేసేటువంటి చిన్న పొరపాటు, లక్ష్మీదేవి స్థిరంగా ఉండాలి, స్థిరంగా ఉండాలి, స్థిరంగా ఉండాలి అని 1000 రకాల పూజలు మనం చేస్తాం.
చేస్తూనే ఉంటాం.
పొరపాటు కూడా స్థిరంగా ఉండదు లక్ష్మీదేవి. స్థిరంగా ఉన్నదా మనకి జీవితం ఉండదు, స్థిరంగా ఉంటే మనకు జీవితం ఉండదు.
జీవితం.
అదొక్కటి మనం గమనించుకోవాలి. అదేంటండి ఎందరో ఒకటి చెప్తే మీరేంటి విచిత్రంగా చెప్తారు, లక్ష్మీదేవి స్థిరంగా ఉంటేనే కదా అని అంటారు. మీ దగ్గర 1,00,000 రూపాయలు ఉన్నాయి, దాన్ని స్థిరంగా బ్యాంకులో కాకుండా బీరువాలో పెట్టారు. ఏమైనాయి అవి? పెరిగినాయా? పిల్లలు పెట్టిందా? ఎందుకని? మరి స్థిరంగా ఉంది కదా.
అవును,
మరి స్థిరంగా బీరువాలంటే పిల్లల్ని పెట్టాలి కదా, అది అప్పుడే వృద్ధి చెందేది.
అవును,
మరి పెట్టిందా? పెట్టలే. లక్ష్మి ప్రవహిస్తూ ఉండాలి. ఎప్పుడు నదీ ప్రవాహం ఏ రకంగా అయితే ఉంటుందో ఆ రకంగా ప్రవహిస్తూనే ఉండాలి.
ప్రవహిస్తూ ఉండాలి.
ఆ ప్రవహిస్తూ ఉండాలి అంటే మనం చేసేటువంటి ఆరాధనలు మనకు ఫలితాన్ని ఇస్తాయి. కానీ ఇప్పటివరకు మనం చేసే ప్రతి ఆరాధన లక్ష్మి స్థిరంగా ఉండాలని చేస్తున్నాం. మనం కోరుకోవడంలో తప్పు లేదు, ఆవిడ ఉండటంలో తప్పు లేదు. కానీ మనం ఏమనుకుంటున్నాం, లక్ష్మి స్థిరంగా ఉండాలి, మనం పూజ చేసాము, అసలు మన దగ్గర లక్ష్మీ నిలబడట్లేదు అంటాం. మన దగ్గర ఉన్న డబ్బు బీరువాలో పెట్టుకున్నాం, కొంచెం కొంచెం ఖర్చు చేస్తున్నాం, ఉన్నదంతా అయిపోతుంది. స్థిరంగా ఉండమంటే ఎక్కడ ఉంటుంది అది? ఇంకా ఆ లక్ష్మి అనేటువంటిది ప్రవాహంగా ఎప్పుడూ కూడా నదీ ప్రవాహం ఏ రకంగా అయితే ఉంటుందో ఆ రకమైన ప్రవాహం ప్రతి ఇంట్లో ఉండాలి. ఉండాలి అన్నప్పుడు మీరు ఏం చెయ్యాలి? మనకి ఇలాచి దొరుకుతుందమ్మా. ఏంటమ్మా అది?
ఇలాచి.
ఇలాచి దొరుకుతుంది. ఆ ఇలాచి తీసుకొని ఒక తక్కువలో తక్కువ 27 ఇలాచీలు తీసుకొని ఒక దండ గచ్చండి దారంతో. అలానే ఒక 16 ఇలాచి చిన్న దండ కూడా గుచ్చి, ప్రతి ఇంట్లో కూడా చిన్నదో పెద్ద అమ్మవారు ఉంటారు. ఆ అమ్మవారికి 16 ఇలాచీలు ఉన్నటువంటిది ఒకటి దండ వేసి అమ్మవారికి, కానీ పెద్ద ఫోటో అనుకోండి అప్పుడు 108 ఇలాచీలు వేయచ్చు. ఇంత అమ్మవార్లు ఉంటారు కదా చిన్న చిన్నగా, ఆ అమ్మవారు ఉంటే 16 ఇలాచీలు వేసిన తర్వాత 27 ఇలాచీలు ఉంటాయి. ఆ 27 ఇలాచీలు దండలో పట్టుకొని సదైవీం సంపదమాప్నోతి అనేటువంటి పదం ఏదైతే మంత్రం ఉంటుందో ఆ 27 ఉంటే మనకి ఇలాచి 27 సార్లు ఇలా ఇలా మనం ఒక్కొక్కసారి అనుకోవాలి. ఒక్కసారి పూర్తయితే వన్ టైం అవుతుంది. అట్లా 27 టైమ్స్ ఎవ్రీడే అయితే ఎర్లీ మార్నింగ్, లేదంటే కనుక అస్తమానమయ్యే టైంలో అమ్మవారిని ఎదురుగుండా పెట్టుకొని ఆ విధానాన్ని అనుసరించి తేనె విప్ప పువ్వు అమ్మవారికి నివేదన పెడితే దానివల్ల ఏం జరుగుతుంది? ధనమగ్నిర్ధనం వాయుర్ధనం సూర్యోధనం వసు ధనమింద్రో బృహస్పతిర్వరుణం ధనమశ్నుతే. ఎటు నుంచి ఎటు చూసినప్పటికీ కూడా ధనము అనేటువంటిది ప్రవాహంగా పరిగెడుతూ ఉంటుంది. ఆ ధన ప్రవాహం వెళ్తున్నంతసేపు మనకు ఏ సమస్య కళ్ళ ముందు మనకు కనిపించదు. మనకు కళ్ళ ముందు ఎలాంటి సమస్యలు కనిపించకుండా ప్రశాంతంగా వెళ్ళాలి అంటే కేవలము కూడా ప్రతి మనిషి ఇంట్లో చిన్నగా చేసుకునేటువంటిది కేవలం ఇలాచి, ఏలక్కాయ అంటారు కదా, ఆ ఇలాచీతోటి జాగ్రత్తగా చేసుకోగలిగితే అష్టలక్ష్ములు నవదుర్గలు మన ఇంట్లో ఎప్పుడూ కూడా కొలువై ఉంటారు. అదేంటంటే ఇందాకేమి మీరు స్థిరంగా ఉండకూడదు అన్నారు, ఇప్పుడు కొలువై ఉంటారు అంటున్నారంట. స్థిరంగా ఉండటానికి కొలువై ఉండటానికి తేడా ఉంటుంది.
చాలామంది గురుగారు శుక్రవారం పూజ చేస్తారు కదా ఆడవాళ్ళు, అంటే లక్ష్మీదేవి వస్తుంది అనేసి అంటారు ఎక్కువ మంది. అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అందుకనే రావట్లా. లక్ష్మీదేవి వస్తుంది కూర్చుంటుందని మనం ఎప్పుడు చెయ్యొద్దమ్మా. నాకు ఏదైతే సమస్య ఉందో ఆ సమస్య పోవాలి అని చేయాలి. మీరు ఉద్యోగం కోరుకుంటున్నారా? ఎందుకు కోరుకుంటారు ఉద్యోగం? డబ్బు రావాలని కోరుకోరుగా.
డబ్బు కోసం.
మనం కడుపు నిండా తినాలి అన్నా, మనకున్న కష్టాలు తీరాలన్నా చేతిలో రూపాయి ఉండాలి.
ఉండాలి.
అంటే రూపాయి రావాలంటే మనం ఉద్యోగం చేయాలి, అంతేనా కదా?
అవును,
ఆ డబ్బు వస్తే మీరు డబ్బంతా గూట్లో పెట్టుకుని దాచుకోరు కదా. ఆ డబ్బు లేకపోతే కుటుంబం గడవదు కదా.
గడవదు.
కుటుంబం గడవాలంటే డబ్బు కావాలి కదా, ఉద్యోగం చేయాలి కదా. సో ఏంటంటే ఆ ఉద్యోగం వలన మనకు సంప్రాప్తించేది ఏంటి? మానసిక ప్రశాంతత. ఆ వచ్చే రూపాయితో కడుపున తినగలుగుతాము. అలానే అమ్మవారికి ఆరాధన ఎందుకు చేయాలి? నాకు ఇది కావాలి అది కావాలంటే ఎట్లా? నాకున్నటువంటి సమస్యలు తీరిపోవాలని చెప్పి చేస్తే సమస్య తీరిపోతే అన్నీ మన దగ్గరే ఉంటాయిగా.
ఉంటాయి.
ప్రతిరోజు మన ఇంట్లో కొన్ని పనులు చేసుకుంటాం. ఇవాళ బద్దగించి ఇవాళ పనులు మొత్తం మనం మానేసాం ఏదో కారణం చేత. రేపు ఉదయం కాసేపు ఆగి చేద్దాంలే అనుకుని బద్దగించాం. ఎల్లుండి ఏమవుతుంది? ఈ నిన్నటి పని, మొన్నటి పని, ఇవాళ పని చేసుకోవాలిగా.
అవును.
గంటలో ఓర్పు వహిస్తే అయిపోయేటువంటి దాన్ని 3 రోజుల పని చేసుకున్నాం కదా మనం. దీనివల్ల ఏమవుతుంది? దరిద్ర పనులు ఇవన్నీ కొంపలు నాకు అని చెప్పి ఆ బట్టలు మొత్తం తీసుకెళ్ళి ఇంకో ఉతికే వాళ్ళకి వేరుగేస్తాం. ఏమైనట్టు? అయం వా వయఃపవతే, డబ్బు దండగా. అంటే వృధాగా చేసే ఖర్చులు ఏంటంటే ఇవి. ఇటువంటి ఖర్చులు చేస్తున్నప్పుడు మన ఇంట్లో అమ్మవారు ఎందుకు ఉంటుంది? అదేంటంటే వేరే వాళ్ళు మన బట్టలతో వృధా ఖర్చా? మనము మనం చేసుకోగలిగినటువంటి ఓపిక మనకుండి బద్ధగించి మనం చెయ్యకుండా వదిలేసి వేరే వాళ్ళకి ఇస్తాం కదా, అది దోషం. తద్వారా నీ డబ్బు బయటికి వెళ్ళిపోయింది కదా, ఉండవలసింది ఏమైంది? బయటికి వెళ్ళింది. ఎందువల్ల వెళ్ళింది? నువ్వు చేయవలసిన పని నువ్వు చేయకపోవటం వలన ఉండవలసింది నీ దగ్గర ఉండకుండా బయటికి వెళ్ళింది. సో ఈ చిన్న విషయాలు మనం జాగ్రత్తగా ఉంచుకోగలిగితే మనం ఏం చెయ్యాలి, ఏం చేస్తున్నాం, డబ్బు నిరవధికంగా ఇక ఏనాడు ఇలా చేపట్టుకుంటే చేతికి డబ్బు అందాలి మనకు. ఆ స్థితిలో ప్రవాహం కలగాలి అంటే నాలో ఉన్నటువంటి ఏ దోషాలు ఉన్నాయో నాకు తెలియట్లా, నేను కష్టపడుతున్నా కష్టానికి తగ్గ ఫలితం రావట్లా, తద్వారా నా కుటుంబం అనేటువంటిది తృప్తికరంగా ఉండలేకపోతుంది. ఈ నా కుటుంబం తృప్తికరంగా లేకపోవటానికి అన్ని పనులు పూర్తయిపోయి చేతి వరకు వస్తున్నాయంటే ఏవో విఘ్నాలు ఉన్నాయి. ఆ విఘ్నాల నుంచి నువ్వు నన్ను బయటపడడానికి నీ ఆరాధన చేస్తున్నావు తల్లి అంటే మన దగ్గర ఉన్నటువంటి నెగిటివ్ పోవాలని చెప్పి ఆరాధన చేస్తే మొత్తం పాజిటివ్ మొత్తం మన దగ్గరే ఉంటుంది. మనం ఏమంటున్నాం, నాకు పాజిటివ్ కావాలి, పాజిటివ్ కావాలి, ఇల్లు కావాలి, డబ్బు కావాలి, కారు కావాలని బుక్ చేస్తున్నాం.
అవును.
బాగానే ఉంది. మీ దగ్గర ఇన్ని బొగ్గులు ఉన్నాయి, ఇన్ని బొగ్గులు ఉన్నాయి, అవి నిప్పులు అంటుకుని గడగడ కాలుతున్నాయి. ఆ బొగ్గుల మీద మీరు రసగ పోసేసో నీళ్లు పోసేసో మొత్తం ఆర్పేస్తే దాని చుట్టూ మళ్ళీ మీరు బొగ్గులు వేసుకుంటారు. కానీ ఆ బొగ్గులు మండుతూనే ఉన్నాయి. కానీ మనం ఏం చేస్తున్నాం, తెలివితేటలతోటి ఆ బొగ్గులు మొత్తం తీసుకొచ్చి అందులో వేస్తున్నాం. చివరికి మిగిలేదేంటి? బూడి ద.
బూడిద.
ఎంత వచ్చినా బూడిదే అవుతుంది చివరికి.
అవును.
కాబట్టి ఆ నిప్పులో వేయకుండా పక్కన పడేట్టు చేసుకోవాలి. లేదంటే నిప్పుకి ఏదైనా అడ్డం పెట్టి చేసుకోగలిగితే మనం చేసేటువంటిది మనకు ఫలితాన్ని ఇస్తుంది 100 రెట్లు. కాబట్టి కేవలం ఇలాచీతో పెద్ద కష్టపడక్కల అయితే సూర్యోదయం లేదంటే సూర్యాస్తమయం టైంలో అమ్మ ఇంట్లో లక్ష్మీ అమ్మవారిది పెద్ద ఫోటో ఉందంటే 108 ఇలాచీలతో దండ వేయడం, చిన్నది వెండితో ఏదైనా విగ్రహం ఉంది పంచలోహాలది అనుకుంటే 16 ఇలాచీలతోటి దండ చేసి అమ్మవారి మెడలో ఒకటి చాలు, రోజు ఒకటి ఎకరల ఒకసారి వేసేసి ఈ 27 ఇలాచీలతోటి ఓం సదైవీం సంపదమాప్నోతి, సదైవీం సంపదమాప్నోతి, సదైవీం సంపదమాప్నోతి 27 సార్లు అయితే వన్ టైం అవుతుంది. అలా 27 టైమ్స్ చేసుకొని తేనె విప్పున విధంగా నమస్కారం చేసుకోండి 27 రోజులు. ఆ ప్రవాహం అనేటువంటిది మనకు కళ్ళకు కనిపిస్తుంది. అదమ్మ పరిస్థితి.